ఆర్టికల్ 370, ఎన్నికల బాండ్లు తదితర కేసుల్లో కీలక తీర్పులిచ్చిన ధర్మాసనాల్లో భాగస్వామిగా ఉన్న జస్టిస్ సంజీవ్ ఖన్నా భారత 51వ C.J.Iగా ప్రమాణం చేశారు. రాష్ట్రపతి భవన్లో ఉదయం 10 గంటలకు జస్టిస్ సంజీవ్ ఖన్నాతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని మోదీ, కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, ఇతర ప్రముఖులు హాజరయ్యారు.
I,
I, Sanjeev Khanna,
having been appointed Chief Justice of the Supreme Court of India,
Supreme court 51వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ Sanjeev Khanna ప్రమాణం చేశారు.
having been appointed Chief Justice of the Supreme Court of India,
రాష్ట్రపతి భవన్లో ఉదయం జరిగిన కార్యక్రమంలో
do swear in the name of God
do swear in the name of God.
justice Sanjeev ఖన్నాతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణం చేయించారు.
that I will bear true faith and
సీజేఐగా జస్టిస్ డివై చంద్రచూడ్ పదవీకాలం ఆదివారంతో ముగియడంతో ఆయన స్థానంలో జస్టిస్ సంజీవ్ ఖన్నా బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని మోదీ, కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సహా ఇతర ప్రముఖులు హాజరయ్యారు. వచ్చే ఏడాది మే 13 వరకు దాదాపు 6 నెలలు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. 2019 జనవరి నుంచి సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ సంజీవ్ ఖన్నా ఈ ఆరేళ్లలో 117 తీర్పులిచ్చారు. 456 తీర్పుల్లో సభ్యుడిగా భాగస్వాములయ్యారు. ఈవీఎంల నిబద్ధతను సమర్థిస్తూ కీలకమైన తీర్పు వెలువరించారు. ఎన్నికల బాండ్ల పథకం రద్దు, ఆర్టికల్ 370 రద్దును సమర్థిస్తూ తీర్పులిచ్చిన ధర్మాసనాల్లో భాగస్వామిగా ఉన్నారు. మద్యం కుంభకోణంలో ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు చేశారు. 1960 మే 14న జన్మించిన జస్టిస్ సంజీవ్ ఖన్నా న్యాయమూర్తుల కుటుంబ నేపథ్యం కలిగి ఉన్నారు. వారి కుటుంబంలో జస్టిస్ సంజీవ్ ఖన్నా మూడో న్యాయమూర్తి. తండ్రి దేవరాజ్ ఖన్నా ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా, పెదనాన్న హెచ్ఆర్ ఖన్నా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. ఢిల్లీ యూనివర్సిటీలో న్యాయ విద్యను అభ్యసించిన జస్టిస్ సంజీవ్ ఖన్నా 1983లో ఢిల్లీ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా నమోదు చేసుకుని ప్రాక్టీస్ ప్రారంభించారు. Taxation, arbitration, commercial, company law కేసులు వాదించారు. 2005 జూన్ 25న ఢిల్లీ హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా, 2006 ఫిబ్రవరి 20న శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు. జస్టిస్ సంజీవ్ ఖన్నాను ఆయన తండ్రి అకౌంటెంట్ వృత్తిలోకి పంపించాలనుకున్నారు. అయితే ముఖ్యమైన రాజ్యాంగ సంబంధిత కేసుల్లో పెదనాన్న జస్టిస్ హెచ్ఆర్ ఖన్నా ఇచ్చిన తీర్పులతో స్ఫూర్తి పొందిన జస్టిస్ సంజీవ్ ఖన్నా న్యాయవాద వృత్తి వైపే మొగ్గు చూపారు. సీజేఐగా జస్టిస్ సంజీవ్ ఖన్నా పేరును గత నెల 16న సీజేఐ హోదాలో జస్టిస్ డివై చంద్రచూడ్ సిఫారసు చేశారు. 24న కేంద్రం ఆమోదముద్ర వేసింది.